హరిప్రసాద్ చెప్పండి, ఇప్పటికే బీజేపీ నుంచి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్లోకి వస్తున్నట్లు తెలుస్తోంది. అసలు రాజీనామా గల కారణాలు ఏమై ఉంటాయంటారు?
Thank you Sujatha. Rajagopal Reddy గత 3-4 రోజులుగా బీజేపీ పార్టీని వీడుతున్నట్టు వస్తున్న వార్తలకు ఈ రోజు తెరపడిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బీజేపీకి రాజీనామా చేసి కాంగ్రెస్ లోకి చేరుతున్నట్టు ఆయన ఇంత ముందే ప్రెస్ నోటు రిలీజ్ చేయడం జరిగింది. ఆ ప్రెస్ నోట్ లో ఎందుకు మారుతున్నాడనే దానికి సంబంధించి స్పష్టంగా ఆయన చెప్పడం జరిగింది. ఎందుకంటే కుటుంబ పాలనకు, అంటే అవినీతిమయమైన తెలంగాణ రాష్ట్ర సమితిలో ఉన్న కుటుంబ పాలన అంతమొందించాలనే ఉద్దేశంతో ఆయన పోయిన అక్టోబర్ లో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశాడు. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఉప ఎన్నిక తీసుకొచ్చాడు. ఆ ఉప ఎన్నిక తీసుకురావడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఏదైతే 2018 సాధారణ ఎన్నికల్లో ఆయన మునుగోడు కాన్స్టిట్యున్సీ నుంచి గెలుపొందడం జరిగింది. గెలుపొందిన సందర్భంలో ఆయన ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా అధికార టీఆర్ఎస్ ఒక్కటి కూడా నెరవేర్చలేదంటే అభివృద్ధికి నిధులు కేటాయించలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో అప్పుడున్న ట్రెండ్ ప్రకారం ఆ ఎమ్మెల్యే రాజీనామా చేసి ఉప ఎన్నిక వస్తే ఆ నిధులు ఎక్కువగా కేటాయిస్తున్నారనే ఉద్దేశంతో ఆ రోజులలో ఆయన నేను రాజీనామా చేస్తే ఏదైతే 2018 సాధారణ ఎన్నికల్లో నేను ఇచ్చిన హామీలు నెరవేరుతాయనే సంకల్పంతో ఆయన రాజీనామా చేయడం జరిగింది ఎమ్మెల్యే పదవికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి. అప్పుడున్న నేపథ్యంలో కుటుంబ పాలన అంతమొందించడానికి బీజేపీ కొంత ఎగసి పడుతున్న నేపథ్యంలో ఆ పార్టీ కరెక్ట్ గా ఉందని చెప్పేసి కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీలోకి ఆయన జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత కేవలం ఇక్కడ 7 నుంచి 12 వేల ఓటు బ్యాంకు ఉన్న బీజేపీకి 87,000 ఓటు బ్యాంకు తీసుకొచ్చిన ఘనత మాత్రం రాజగోపాల్ రెడ్డి అని చెప్పుకోవచ్చు. దీంట్లో మాత్రం ఎటువంటి సంశయం లేదు, సందేహం లేదు. ఈ నేపథ్యంలో రాజీనామా చేయడం వల్ల ఆయన ఏదైతే అనుకున్నాడో ఇక్కడ గట్టుప్పల్ మండల ఏర్పాటు కావచ్చు, అదేవిధంగా డిగ్రీ కళాశాల నిర్మాణం కావచ్చు, ఇంటర్నల్ రోడ్స్ కావచ్చు, అదేవిధంగా ఏదైతే సంవత్సరంగా పెండింగ్ లో ఉన్న ఇక్కడ ఉన్న శివన్నగూడెం ప్రాజెక్టు రిజర్వాయర్ లో ఉన్న నిర్వాసితులకు కేవలం 15 రోజులలోనే వాళ్ళందరికీ కూడా ప్యాకేజీ, అంటే పునరావాస ప్యాకేజీ కూడా క్లియర్ ఇచ్చారు. ఆయన ఎమ్మెల్యేగా చేయలేని పని రాజీనామా చేసి ఉప ఎన్నిక తీసుకురావడం వల్ల చేశాడు కాబట్టి ఆ విషయంలో ఆయన చాలా సంతృప్తిగా ఉన్నారు. ఆ తర్వాత మారుతున్న పరిస్థితులు ఏవైతే ఉన్నారో, ఆ తర్వాత లిక్కర్ కేసులో కవిత ఉండడం, అదేవిధంగా కవిత పైన చర్యలు తీసుకోకలేకపోవడం, అదేవిధంగా కాళేశ్వరానికి సంబంధించిన అవినీతి పైన ఆయన చాలా సార్లు ఎండగట్టడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ కుటుంబ పాలనకు ఎగనెస్ట్ గా పోరాడుతున్న నేపథ్యంలో బీజేపీ పార్టీ ఆ పోరాటానికి సరైన మద్దతు ఇవ్వకపోవడం, అదేవిధంగా దాని తర్వాత మారిన పరిణామాల నేపథ్యంలో కవితను అరెస్ట్ చేయలేకపోవడం, కాళేశ్వరం అవినీతికి సంబంధించి బయట పెట్టలేకపోవడం, ఇవన్నీ కూడా జరిగిన పరిణామాల నేపథ్యంలో దానికి తోడు బండి సంజయ్ని మార్చడం, అదేవిధంగా కిషన్ రెడ్డిని పెట్టడం, ఇవన్నీ కూడా త్వరితగతిన ఇవన్నీ పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఈ పరిణామాలు చోటు చేసుకున్న నేపథ్యంలో ప్రజల్లో సహజంగా బీజేపీ పైన కొంత వ్యతిరేక భావన వచ్చేసి ఇప్పుడు బీజేపీకి ఆదరించలేని పరిస్థితి నెలకొని ఉందని భావించిన నేపథ్యంలో ఇన్ the same time అంటే సైమల్టేనియస్గా కాంగ్రెస్ కూడా గాలి వీస్తున్న నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర సమితికి సంబంధించి 2 సార్లు అధికారంలోకి వచ్చింది. 2 సార్లు అధికారంలోకి వచ్చిన తర్వాత సహజంగానే ఆ వ్యతిరేకత ఉంటుంది. దానికి తోడు కాంగ్రెస్ గాలి వీస్తున్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీలోకి రావాలని గత 1 మంత్ నుంచి కూడా మునుగోడుకు సంబంధించిన నియోజకవర్గ ప్రజలు తీవ్ర ఒత్తిడి తీసుకొస్తున్న నేపథ్యంలో ఆయన బాగా స్ట్రెస్ లోకి వెళ్ళిపోయాడు. ఈ నేపథ్యంలో ఏదో ఒకటి భవిష్యత్ కార్యాచరణ నిర్ణయిస్తామని కూడా ఆయన నిన్నటికి నిన్న ప్రకటించడం కూడా జరిగింది. అయితే కార్యకర్తల మనోభిష్టం మేరకు, ముఖ్య అనుచరుల మనోభిష్టం మేరకు ప్రస్తుతం పొలిటికల్ సినారియో కాంగ్రెస్ వైపు చూస్తుందన్న దాని నేపథ్యంలో మాత్రం ఆయన కాంగ్రెస్ పార్టీలోకి రావాలని కూడా నిర్ణయించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోజు ఇంతకుముందే ఆయన ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ ప్రెస్ నోట్ లో కూడా క్లారిటీగా చెప్పడం జరిగింది. గతంలో కుటుంబ పాలన అంతమొందించడానికి మాత్రమే నేను బీజేపీలోకి పోయాను, కానీ బీజేపీ పార్టీకి సంబంధించి అంత ఇది లేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ లో పోతున్నాను కూడా ఆయన చెప్పడం జరిగింది. మరి ఆయన కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు చేరుతారు ఏం సంగతి అనే దానికి సంబంధించి మాత్రం ఈ నెల అంటే వచ్చే నెల 7వ తారీఖు ఆయన పార్టీలోకి చేరుతున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఈయనతో పాటు ఇంకా ముఖ్యమైన నేతలు ఎవరైనా చేరుతారనే దానికి సంబంధించి మాత్రం ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. కాబట్టి ఎలాగైనా సరే బీజేపీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్న ఏవైతే అనుమానాలు ప్రచారం ఉందో ఆ ప్రచారానికి మాత్రం తెరపడిందని కూడా చెప్పుకోవచ్చు సుజాత. ఓవరాల్ చూసుకుంటే మాత్రం గతంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కొంత అటు ఇటుగా ఉన్న నేపథ్యంలో బీజేపీ పార్టీ వైపు వెళ్ళాడు. బీజేపీ పార్టీ ఇప్పుడు అటు ఇటుగా ఉన్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి వస్తున్నాడని మాత్రం ఆయన కొంత క్లారిటీ మాత్రం ఇవ్వడం జరిగింది. ఈ నెల 7వ తారీఖున ఏఐసిసి పెద్దల అంటే ఢిల్లీలో ఏఐసిసి రాహుల్ గాంధీ సమక్షంలో ఆయన పార్టీలో చేరుతున్నట్టుగా కూడా తెలుస్తా ఉన్నది. కాబట్టి దీనికి సంబంధించి మాత్రం మునుగోడు నియోజకవర్గానికి సంబంధించిన 7 మండలాలు, 2 మున్సిపాలిటీ కేంద్రాలకు సంబంధించిన ముఖ్య కార్యకర్తలందరూ కూడా ఇప్పటికే 1 మంత్ నుంచి ఆయన పైన ఒత్తిడి తీసుకొస్తున్న నేపథ్యంలో మాత్రమే ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నట్టుగా కూడా చెప్పాడు. In the same time Congress గాలి వీస్తున్న సందర్భంలో కేసీఆర్ కుటుంబ పాలన అంతమొందించడానికి నా ప్రయత్నం ఈ పార్టీ నుంచి చేస్తానని కూడా ఆయన క్లారిటీ ఇవ్వడం జరిగింది సుజాత.
హరిప్రసాద్, బీజేపీలో టికెట్ దక్కదని ఇప్పుడు రాజీనామా చేస్తున్నారా, లేకుంటే ఆ పార్టీలో ఇమడలేక ఇటు మళ్ళీ కాంగ్రెస్కి వస్తున్నారా? ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్లో చేరితే ఆయన రాజకీయ భవిష్యత్తు అసలు ఎలా ఉండబోతుందంటారు?
అసలు వీళ్ళకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. ఓవరాల్ చెప్పాలంటే కోమటిరెడ్డి బ్రదర్స్ అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే కోమటిరెడ్డి బ్రదర్స్. నల్గొండ జిల్లా ఎవరైతే సీనియర్లు ఉన్నాయో ఆ సీనియర్లకు ధీటుగా కూడా వీళ్ళు కూడా ఎదిగిన పరిస్థితి ఉన్నది. ఆ తర్వాత జరిగిన పరిణామాలు నేను ఇందాక చెప్పినట్టుగా కూడా జరిగిన పరిణామాల నేపథ్యంలో ఆయన బీజేపీ పార్టీలకు వెళ్లాల్సింది. ఇంకా టికెట్ రాలేదనే దానికి సంబంధించి ఈయన స్క్రీనింగ్ కమిటీ చైర్మన్ గా ఉన్నాడు. అంటే టికెట్ల విషయానికి సంబంధించి స్క్రీనింగ్ కమిటీ చైర్మన్ గా ఉన్నారు. అంటే ఫస్ట్ లిస్ట్ లో ఆయన పేరు రాలేదు, సెకండ్ లిస్ట్ లో వచ్చే అవకాశం ఉన్నది. ఈయన ఏదైతే కార్యకర్తల అభిష్టం మేరకు ఏంటంటే ఖచ్చితంగా బీజేపీలో ఉండి ఈసారి
మనకు చాలా ఇబ్బందిగా ఉంటదని ముఖ్య నాయకులు, ముఖ్య కార్యకర్తలు పదే పదే 1 మంత్ నుంచి ఆయన పైన ఒత్తిడి తీసుకొస్తున్న నేపథ్యంలో ఆయన ఎటు తేల్చుకోలేని పరిస్థితి ఉన్నది. ఆ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో కుటుంబ నేపథ్యం, అదేవిధంగా కుటుంబ సభ్యుల సలహాలు, అదేవిధంగా ముఖ్య నాయకుల సలహాలు ఇవన్నీ తీసుకున్న నేపథ్యంలో మాత్రం ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు కొత్త ఏం కాదు, ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలకు రావడం వల్ల అంత పాత క్యాడర్ మొత్తం కూడా మొన్నటికి మొన్న బీజేపీ పార్టీ నుంచి పోటీ చేసినప్పటికీ కూడా 87,000 ఓట్లన్నీ కూడా ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు మాత్రమే వచ్చినాయి. కాబట్టి బీజేపీకి సంబంధించి అంటే కొంత సాంప్రదాయ ఓటు బ్యాంక్ ఉన్నప్పటికీ కూడా సాంప్రదాయ ఓటు బ్యాంకు తోడు ఈయన పర్సనల్ ఇమేజ్ తోని తీసుకొచ్చారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ లోకి వస్తే సొంత గూటికి వచ్చిన ఫీలింగే ఉంటదని కూడా ఎవరైతే ముఖ్య కార్యకర్తలు, అదేవిధంగా ముఖ్య నాయకులు, నియోజకవర్గ ప్రజలు, కుటుంబ సభ్యులు మొత్తం డిస్కషన్ అయిన తర్వాత నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఆయన ఏదైతే అనుకున్నాడో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే పార్టీకి రావాలని అది కూడా కొంత దీనికి పాజిటివ్ గా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. కాబట్టి మొత్తానికి అయితే కోమటిరెడ్డి బ్రదర్స్ అనేది ఎక్కడ ఉన్నా కూడా కొంత సంచలనం, ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా కొంచెం, ఎందుకంటే వాళ్ళకు వ్యక్తిగతంగా ఆ ఇమేజ్ ఉంటుంది కాబట్టి బీజేపీలో ఉన్నప్పటికీ కూడా బీజేపీ ఆయన చరిష్మా తోటి మునుగోడు నియోజకవర్గంలో 87,000 ఓటు బ్యాంకు తీసుకొచ్చాడు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినా కూడా ఆయన గెలుపుకు మాత్రం కొంత అంటే ఈజీ అయ్యే అవకాశం ఉందని కార్యకర్తల అభిప్రాయం మేరకు ఆయన మారుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. సుజాత,
హరిప్రసాద్, కాంగ్రెస్ ఇప్పటికే వామపక్షాలతో పొత్తుతో ముందుకు సాగుతుంది. ఈ నేపథ్యంలో రాజగోపాల్ రెడ్డికి మునుగోడు సీట్ దక్కే ఛాన్స్ ఉందా?
ఖచ్చితంగా నిన్నటికి నిన్న సిపిఐకి సంబంధించిన మునుగోడు కీలక నాయకులు ఎవరైతే ఉన్నారో పల్లా వెంకటరెడ్డి వీళ్ళందరూ కూడా కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఆ కార్యవర్గ సమావేశంలో వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళు కాంగ్రెస్ ఇండియా కూటమిలో భాగంగా కాంగ్రెస్ సిపిఐ జాతీయ నాయకులు డిస్కషన్ చేసినప్పుడు, అంటే పొత్తులో భాగంగా డిస్కషన్ చేసినప్పుడు వాళ్ళు 5 స్థానాలు అడగడం జరిగింది. 5 స్థానాల నుంచి 3, 3 స్థానాల నుంచి 2 స్థానాలు ఇచ్చారు. ఆ 2 స్థానాల్లో కూడా ఏదైతే గతంలో ఇక్కడ నుంచి సిపిఐగా వాళ్ళు పోటీ చేసి గెలిచిన మునుగోడు పట్టుబడుతున్నప్పటికీ కూడా మునుగోడు మేము ఇవ్వమని కూడా కాంగ్రెస్ తెలిసి చెప్పినట్టుగా తెలుస్తుంది. దాంట్లో భాగంగానే ఒకవేళ మునుగోడు మాకు ఇవ్వకుండా ఉన్నట్టయితే మేము ఖచ్చితంగా ఇక్కడి నుంచి సిపిఐ పార్టీ స్వతంత్రంగా పోటీ చేస్తామని కూడా వాళ్ళు మీడియా ముఖంగా ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో వాళ్లకు సిపిఐ సీటుకి మునుగోడు రావట్లేదు కాబట్టి వాళ్ళు స్వతంత్రంగా పోటీ చేస్తున్నారని కూడా మనం అనుకోవచ్చు. ఈ నేపథ్యంలో మరి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ లోకి వచ్చిన తర్వాత కొన్ని సీట్ల సర్దుబాటుకు సంబంధించి కొన్ని పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మునుగోడు ఆయన గతంలో గెలిచింది, తర్వాత ఉప ఎన్నికల్లో కూడా ఆయన పోటీ చేసినారు కాబట్టి ఇక్కడి నుంచి కేడర్ గిడ బాగుంది కాబట్టి కాంగ్రెస్ కావాల్సింది ఏంటంటే సంఖ్యాబలం కాబట్టి ఒక మునుగోడు నుంచి కూడా ఆయన పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఇది కాకుండా ఉంటే ప్రత్యామ్నాయంగా ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే దానికి సంబంధించి మాత్రం కొంత సమయం తర్వాత మనకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సిపిఐకి కాంగ్రెస్ పొత్తు విషయంలో మాత్రం ఉమ్మడి నల్గొండ జిల్లాలో సిపిఐకి మునుగోడు, సిపిఎంకి మిర్యాలగూడ ఇస్తామన్న నేపథ్యం అనమాట. అక్కడ కూడా కాంగ్రెస్ వాళ్ళు చాలా పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే 2 సార్లు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి సహజంగా బీఆర్ఎస్ పైన ప్రజలలో వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకతని మలుచుకోవడానికి కాంగ్రెస్ తాపత్రయపడుతుంది. కాంగ్రెస్ తాపత్రయపడుతున్న నేపథ్యంలోనే ఈ 2 సీట్లలో కాంగ్రెస్ చాలా బలంగా ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈ 2 సీట్లను ఇవ్వడానికి మక్కువ చూపించలేదు, అంటే ఇంట్రెస్ట్ చూపిస్తలేదు. ఈ నేపథ్యంలో సిపిఐ నిన్న క్లారిటీ ఇచ్చింది, ఒకవేళ మాకు కాంగ్రెస్ తో పొత్తులో భాగంగా సిపిఐ సీటు మునుగోడు నుంచి రాకపోతే మాత్రం ఖచ్చితంగా మేము ఇండిపెండెంట్ గా పోటీ చేస్తామని చెప్పింది. In the same as CM సంబంధించిన మిర్యాలగూడ పరిస్థితి కూడా ఆ రకంగానే ఉంది. ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం కాంగ్రెస్ పార్టీ గాలి వీస్తున్న సందర్భంలో అవినీతిమయ కుటుంబ పాలనకు వ్యతిరేకంగా కేసీఆర్ ని గద్దెదించడానికి అప్పుడు బీజేపీలో చేరారు. అప్పుడున్న పరిస్థితుల్లో మళ్ళీ ఇప్పటికీ అదే కాన్సెప్ట్ తోటి ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. పొత్తుల విషయంలో మాత్రం రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్న సందర్భంలో పొత్తుల విషయంలో మాత్రం కొంత సమీకరణాలు మారే అవకాశాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి.
హరిప్రసాద్, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్లోకి చేరటం కాంగ్రెస్ పార్టీకి ఎంతవరకు ప్లస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి? అలాగే మునుగోడు సీటు కన్ఫర్మ్ అవుతుందా, లేకుంటే ఇతర ప్రాంతాల్లో ఏదైనా సీట్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అంటారా?
తప్పకుండా మునుగోడు సీటు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఎందుకంటే అప్పటికి అంతకు ముందు టీఆర్ఎస్ కంచుకోవటం అంటే కమ్యూనిస్టులు, ఆ తర్వాత టీఆర్ఎస్ ఉన్న నేపథ్యంలో దాన్ని కాదని కాంగ్రెస్ పార్టీని గెలిపించడం కాబట్టి ఇక్కడ పోటీ చేసిన రాజగోపాల్ రెడ్డితో పాటు అతని అనుచర వర్గం ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ఓటు బ్యాంక్ బలంగా ఉన్నాడు. ఈ నేపథ్యంలో ఇక్కడ నుంచి అయితే చాలా ఈజీగా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచే అవకాశం ఉన్నాయి. ఒకవేళ ఇక్కడి నుంచి కాకపోతే ఎక్కడి నుంచి అవుతుందనే దానికి సంబంధించి మాత్రం ఇప్పటికిప్పుడు సమాధానం రాకపోవచ్చులే. కానీ మున్ముందు మాత్రం కంపల్సరీ 90% మునుగోడు నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేసే అవకాశం ఉంది. ఒకవేళ ఆ 10% లో మునుగోడు నుంచి కాకుండా వేరే దగ్గర నుంచి ఎక్కడ పోటీ చేయాలని దానికి సంబంధించి అధిష్టాన నిర్ణయం, పీసీసీ పెద్దలు వీళ్ళంతా కూడా నిర్ణయం తీసుకున్న తర్వాత అది మనకు తెలిసే అవకాశం ఉంది. కాబట్టి కాంగ్రెస్ లోకి రాజగోపాల్ రెడ్డి రావడంతో మాత్రం కాంగ్రెస్ పార్టీకి చాలా బూస్టింగ్ అని చెప్పవచ్చు. ఎందుకంటే నల్గొండలో కోమటిరెడ్డి బ్రదర్స్ కి చాలా మంచి పేరు ఉన్నది. వాళ్ళంటే కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలు కూడా పెద్ద జోష్ వస్తుంది అన్నట్టు. దానికి తోడు సీనియర్ నేతలు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళందరి సమన్వయంతో 12కు 12 జిల్లాలు క్లీన్ స్వీప్ చేయడానికి కూడా వాళ్ళు ప్రణాళికలు సిద్ధం చేసి ఆ దిశగా కూడా వీళ్ళు పోరాడే అవకాశం ఉన్నది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలోకి రాజగోపాల్ రెడ్డి రాక అనేది ఒక మునుగోడు ప్రజల అభిమతమే కాదు, అభిప్రాయమే కాదు. ఓవరాల్ గా ఎవరైతే కోమటిరెడ్డి బ్రదర్స్ అభిమానులు ఉన్నారో నల్గొండ జిల్లా వ్యాప్తంగా, అదేవిధంగా రంగారెడ్డిలో కొంత భాగం వాళ్ళంతా కూడా అభిమానులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా కోరుకునేది ఏంటంటే మళ్ళీ కాంగ్రెస్ లోకి వస్తే బాగుంటుంది, అదేవిధంగా కాంగ్రెస్ లో కొంత స్వేచ్ఛ కూడా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలోకే వస్తే బాగుంటుంది. మొదటి నుంచి కూడా ఆయన కాంగ్రెస్ పార్టీనే కాబట్టి కాంగ్రెస్ పార్టీ ద్వారానే ఆయన నాయకుడే కాబట్టి మధ్యలో కొంత కాంగ్రెస్ పార్టీలో జరిగిన కొన్ని వర్గపోరు, అదేవిధంగా కొన్ని పరిణామాల నేపథ్యంలో కేసీఆర్ ని ఢీకొనడానికి కేంద్ర పార్టీ అయిన కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీలోకి వెళ్ళినప్పటికీ కూడా ఇప్పుడు పరిస్థితి కొంత తెలంగాణలో ఇబ్బందిగా ఉంది కాబట్టి ఆ పార్టీకి అని భావించి కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి రాజగోపాల్ రెడ్డి రావడం వల్ల కాంగ్రెస్ పార్టీకి బూస్టింగ్ అయ్యే అవకాశం మాత్రం చాలా ఎక్కువగా ఉన్నది.
కాంగ్రెస్లో చేరిక వల్ల ఆయన రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అంటారు హరిప్రసాద్?
కాంగ్రెస్ లో చేరుకున్న తర్వాత రాజకీయ భవిష్యత్తు ఆయన ఊహించినట్టుగానే ఉంటుంది. ఎందుకంటే గతంలో నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇప్పుడున్న సందర్భంలో కేసీఆర్ ని కొట్టడానికి బీజేపీతో కావట్లేదు కాబట్టి ఇంటర్నల్ గా బీజేపీ కవిత పైన లిక్కర్ కేసు ఉన్నప్పటికీ కూడా, కాళేశ్వరంలో అవినీతి జరిగినప్పటికీ కూడా ఇవన్నీ కూడా బయట పెట్టలేక కొంత తాత్సారం చేసింది. దాంట్లో భాగంగానే పోరాడి కొట్లాడుతున్న బండి సంజయ్ లాంటి అధ్యక్ష పదవి నుంచి పక్కన పెట్టేసి కిషన్ రెడ్డిని పెట్టింది. అంటే కొన్ని అనుమానాలకు తావిస్తున్నాయి. వివిధ పార్టీల నుంచి బీజేపీ పార్టీలకు వెళ్ళిన వాళ్ళకి కొన్ని అనుమానాలు తావిస్తుంది. In the same as situations circumstances కూడా సేమ్ అలాగే ఉన్నాయి బీజేపీలో. అంటే ఒకేసారి ఎగిసి మళ్ళా కిందకు పడ్డట్టుగా అయింది కాబట్టి ఇక్కడ నుంచి కొంత స్ట్రేచర్ ఉన్న నాయకులు వివిధ పార్టీలకు సంబంధించి, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నుంచే పోయారు స్ట్రేచర్ ఉన్న నాయకులు. ఆ స్ట్రేచర్ ఉన్న నాయకులకు సరైన అక్కడ ప్రాతినిధ్యం ఇవ్వలేకపోవడం, ఆ ప్రాతినిధ్యం ఇవ్వలేకపోవడం కూడా వీళ్ళు కూడా ఒక స్టేచర్ ఉన్న స్టేట్ లెవెల్ స్టేచర్ ఉన్న నాయకులు ఏం చేయలేని పరిస్థితి కాబట్టి ఇంటికే పరిమితం అయ్యారు. ఆ తర్వాత కాలయాపన జరిగిన నేపథ్యంలో in the same as Congress పుంజుకుంది కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ లోకి వస్తే మాత్రం భవిష్యత్తు చాలా అంటే గోల్డెన్ భవిష్యత్తు ఉంటుందని భావించిన తర్వాతనే ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ అంటేనే వాళ్ళకు కంచుకోట, కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు లీడర్స్ గా ఎదిగారు కాబట్టి కాంగ్రెస్ పార్టీలకు రావడం మాత్రం కొంత శుభ పరిణామం వాళ్ళ వరకు. అదేవిధంగా ఏదైతే కాంగ్రెస్ కార్యకర్తలకు నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా కొంత మంచి స్టేచర్ ఉన్న నాయకులు వీళ్ళిద్దరు కూడా, కోమటిరెడ్డి బ్రదర్స్ వీళ్ళిద్దరు కూడా మధ్యలో కొంత డిస్టర్బెన్స్ అయింది కాబట్టి ఆయన బీజేపీలోకి పోవడం, బీజేపీలో కూడా కొంత డిస్టర్బ్ అయిన నేపథ్యంలో ఆయన కాంగ్రెస్ రావడం అనేది కుటుంబ సభ్యుల ఒత్తిడి, అదేవిధంగా ఈ కార్యకర్తల అభిమతం, అభిమానుల అభిప్రాయం మేరకు ఆయన నిర్ణయం తీసుకున్నట్టు. ఎందుకంటే ఆల్రెడీ బీజేపీలో ఉంటే ఇక్కడ నుంచి మునుగోడు నుంచి పోటీ చేసిన నేపథ్యంలో ఈసారి తప్పుండే అవకాశాలు ఉన్నాయని కూడా ఆయన సర్వేలలో తేలిన నేపథ్యంలో మాత్రం ప్రతి ఒక్క కార్యకర్త కూడా, అంటే మునుగోడు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త కూడా మీరు ఖచ్చితంగా కాంగ్రెస్ లోకి రావాల్సిందే అని ఒత్తిడి చేసిన నేపథ్యంలో మాత్రం ఓట్లేసి గెలిపించేది వాళ్ళే కాబట్టి వాళ్ళ అభిప్రాయాన్ని తీసుకున్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తప్పనిసరి పరిస్థితుల్లో కాంగ్రెస్ లోకి రావాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ ఓటర్ల అభిమతం, కార్యకర్త అభిమతం, ముఖ్య నాయకుల అభిమతమే ఒక నాయకుల అభిమతంగా ఉంటుంది కాబట్టి ఓటర్లని కార్యకర్తలని కాదని మాత్రం ఏ పని చేయడానికి కూడా ఏ నాయకుడు కూడా ముందుకు వెళ్ళాడు కాబట్టి ఇప్పుడు సహజంగానే కాంగ్రెస్ కి సంబంధించిన కొంత స్కోప్ ఉంది కాబట్టి 2 సార్లు ఇప్పటికే అధికారంలోకి వచ్చింది కాబట్టి ప్రజలు కొంత మార్పు కోరుతున్నారు. ఆ మార్పుని క్యాచ్ చేయడంలో కాంగ్రెస్ పార్టీ కొంత ముందంజలో ఉన్నది. ఆ విషయంలో బీజేపీ కొంత వెనకడుగు వేసింది కాబట్టి బీజేపీలో నుంచి కొంత కాంగ్రెస్ కు రావడానికి మాత్రం ఆయన అన్ని రకాలుగా ఆలోచించి ఒక 1 మంత్ గా చాలా మందితో డిస్కషన్స్, అదేవిధంగా 1 మంత్ గా చాలా మంది ఆయన పైన ఒత్తిడి తీసుకురావడం ఇవన్నీ కూడా జరిగిన నేపథ్యంలో లాస్ట్ కి ఫైనల్ ఓటర్ల అభిప్రాయమే తన అభిప్రాయం అనుకుని ఓటర్లు ఏదైతే కోరుకుంటున్నారో, ముఖ్య నాయకులు ఏదైతే కోరుకుంటున్నారో, కాంగ్రెస్ కార్యకర్తలు ఏదైతే కోరుకుంటున్నారో, అంటే ఆయనకు సంబంధించిన అభిమానులు కార్యకర్తలు ఏదైతే కోరుకుంటున్నారో వాళ్ళ ఆలోచనను తగ్గట్టే ఆయన కాంగ్రెస్ పార్టీకి వస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. సుజాత,
హరిప్రసాద్, అలాగే ఇటు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇటు బీజేపీ నుంచి కాంగ్రెస్లోకి వస్తున్న నేపథ్యంలో ఇటు కాంగ్రెస్ సీనియర్ నేతలు ఎలా ఫీల్ అవుతున్నారు? అదేవిధంగా పార్టీని ఇంకా బలోపేతం చేయడానికి ఇంకా ముందు ముందు ఎటువంటి కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఉందంటారు?
మొదటి నుంచి కూడా రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ లోకి వస్తే బాగుంటుందని కూడా ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులు, అదేవిధంగా పీసీసీలో ఉన్న సీనియర్ నాయకులు కూడా భావించారు. వీళ్ళకి సంబంధించిన ఒక కోటరీ ఉంటది, ఆ కోటరీ వాళ్ళు కూడా దాంట్లో ఏమంటారు ఇక్కడికి వచ్చేసి అని చెప్పేసి. కానీ ఏదైనా సరే కార్యకర్తలు ఓటర్ల అభిమతం కాబట్టి వాళ్ళ నిర్ణయం మేరకు ఆ సందర్భం వచ్చినప్పుడు నిర్ణయం తీసుకుంటా అని చెప్పారు కాబట్టి ఇప్పుడు ఆ సందర్భం వచ్చింది కాబట్టి నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా ఓవరాల్ గా కాంగ్రెస్ పార్టీకి కూడా ఒక నల్గొండ జిల్లాలోనే కాకుండా దక్షిణ తెలంగాణలోని 3-4 జిల్లాలలో కూడా వీళ్ళ ప్రభావం ఉంటుంది. కోమటిరెడ్డి బ్రదర్స్ వాళ్ళ ప్రభావం ఖచ్చితంగా ఒక 10-15 సీట్లను కూడా ప్రభావితం చేయగల రాజకీయ చాణక్యం వీళ్ళ దగ్గర దాగుంది కాబట్టి ఇది కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఖచ్చితంగా పాజిటివ్ అనే చెప్పాలి, కొంత బూస్టింగ్ అని కూడా చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ వ్యూహాలను ప్రణాళికలను ఇంప్లిమెంటేషన్ చేయడంలో మాత్రం కోమటిరెడ్డి బ్రదర్స్ దిట్ట అని చెప్పాలి. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటే మాత్రం ఖచ్చితంగా 3-4 జిల్లాలపైన వాళ్ళ ప్రభావం ఉంటుంది కాబట్టి మినిమం 10-15 సీట్లను ప్రభావితం చేస్తారు కాబట్టి ఇది మాత్రం కాంగ్రెస్ పార్టీకి కొంత బూస్టింగ్ అనే చెప్పాలి. సుజాత,
హరిప్రసాద్, అలాగే ఇటు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇటు బీజేపీ నుంచి కాంగ్రెస్లోకి వస్తున్న తరుణంలో అటు బీజేపీ నేతలు అతన్ని పార్టీ మారద్దని కాంప్రమైజ్ చేసే సిచ్యువేషన్ ఏమైనా ఉందా, లేకుంటే అట్లాంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయంటారా?
ఖచ్చితంగా ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి వెళ్ళేటప్పుడు ఆ బీజేపీ నాయకత్వంలో కీలకంగా ఉండే వ్యక్తులు వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది కాబట్టి ఆ మాట్లాడిన సందర్భంలో ఈయన చెప్పిన విషయాలను వాళ్ళని కన్విన్స్ చేశా లేదని దానికి సంబంధించి మాత్రం బయటికి రాలేదు. వద్దు, వెళ్ళొద్దు, ఇక్కడ ఉంటే భవిష్యత్తు ఉంటుందని ఇప్పటికే చాలాసార్లు చెప్పారు. ఎందుకంటే ఉప ఎన్నిక జరిగిన తర్వాత వచ్చిన తర్వాత ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ గెలుపొందింది మునుగోడులో గెలుపొందిన తర్వాత స్వేచ్ఛలో నాయకుడు వచ్చిన తర్వాత అతన్ని కనీసం కూడా పిలుచుకొని మాట్లాడలేదనేది ఒక వార్త అప్పట్లో బయటకు వచ్చిన నేపథ్యంలో ఆ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి సరైన ప్రాధాన్యత కల్పించడం లేదని ఆయన కూడా, అంటే ఏదంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యక్తిత్వం ఎట్లుంటది అంటే ఏదన్నా కూడా కుండబద్దలు కొట్టినట్టు చెప్పగల నైజం ఉన్న వ్యక్తి. బీజేపీలో ఇట్లా ఉంటే చాలా కష్టం అని కూడా గతంలో కూడా మాట్లాడిండు. ఎందుకంటే కవిత లిక్కర్ కేసు విషయంలో అయిపోతుంది, కవితను అరెస్ట్ చేస్తున్నారు, అయిపోయింది, జైలు పడుతున్నారు అని చెప్పిన సిచ్యువేషన్ వచ్చిన నేపథ్యంలో అక్కడి నుంచి కూడా మళ్ళీ తర్వాత బీజేపీ స్టాండ్ కొంత ఆ విషయంలో కొంత పాజిటివ్ గా లేకుండా ఉండడంతో పాటు ఆయన అప్పుడునే మీడియాముఖంగా ఆయన చెప్పడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో ఏదైనా సరే కుండబద్దలు కొట్టినట్టు ముఖం మీద మాట్లాడడం అనేది ఈయన నైజం కాబట్టి అవినీతి విషయంలో కావచ్చు, కేసుల విషయంలో కావచ్చు, బీజేపీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఏకమైనని ప్రతిపక్ష పార్టీలు ఏదైతే ప్రచారం చేశాయో అప్పుడున్న సిచ్యువేషన్ ఆ ప్రచారానికి నమ్మేటట్టుగా ఉన్న నేపథ్యంలో మాత్రం ఆయన ఒక స్టేట్ లీడర్ గా స్టేట్ ఉన్న నాయకుడు కాబట్టి అతన్ని పట్టించుకోలేదనేది ఉన్నది. అప్పటి నుంచి కూడా పార్టీ మారాలా వద్దా అంటే మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఖచ్చితంగా బీజేపీ పార్టీలో ఉంటానని చెప్పాడు. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో మాత్రం బీజేపీ కంటే కాంగ్రెస్ లో మంచి ఇదున్న నేపథ్యంలో మాత్రం ఇటు రావడానికి మాత్రం ఆయన మొగ్గు చూపుతున్నట్టుగా తెలుస్తుంది. దానికి తోడు వాళ్ళ అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి అది ఎంపీగా కొనసాగుతున్నారు కాబట్టి, అదేవిధంగా అతనికి కాంగ్రెస్ పార్టీలో చాలా మంది లీడర్స్ టచ్ లో ఉంటున్నారు కాబట్టి, అది కుటుంబ పార్టీనే కాబట్టి, వాళ్ళ సొంత పార్టీనే కాబట్టి వాళ్ళు దీంట్లోకి వస్తున్నారు. ఇంకా బీజేపీ లీడర్లకు సంబంధించి ఇప్పుడు అతనికి టచ్ లో వెళ్తారా లేరా అనే దానికి సంబంధించి ఖచ్చితంగా టచ్ లో వెళ్తారు, మాక్సిమం చెప్తారు. చెప్పినప్పటికీ కూడా మరి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వాళ్ళకి ఏం సమాధానం చెప్తారనేది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. కాబట్టి బీజేపీ పెద్దలు కూడా రంగంలోకి దిగి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డితో మాట్లాడే అవకాశాలు మాత్రం స్పష్టంగా ఉన్నాయి. ఆ అవకాశాలకు తగ్గట్టు ఈయన ఏం సమాధానం చెప్తారనేది మాత్రం కొంత తెలిసి చూడాల్సింది.
అలాగే ఇప్పుడు Congress party first list release అయింది, సెకండ్ లిస్ట్ ఎప్పుడు వచ్చే ఛాన్స్ ఉంది? ఇప్పుడు ఈ సెకండ్ లిస్ట్లో ఇప్పుడు మునుగోడు సీట్ ఇప్పుడు మళ్ళీ కన్ఫర్మ్ చేసే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా అవే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఫస్ట్ లిస్ట్ కు సంబంధించి అంత క్లారిటీ ఉన్న నేతల్ని ప్రకటించారు. సెకండ్ లిస్ట్ లో ఏంటంటే ఎవరైతే ఇద్దరు కీలక నేతలు, ముగ్గురు కీలక నేతలు ఉన్న దగ్గర కొంత ఆపారు. అంటే అన్ని రకాలుగా సర్వే రిపోర్టు, సామాజిక ఆర్థిక అంశాలను మొత్తం కూడా పరిగణలోకి తీసుకొని వాళ్ళంతా కూడా అది ఆపడం జరిగింది. మునుగోడు విషయంలో కొంత క్లారిటీ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ పార్టీ మారే విషయానికి సంబంధించి ఏఐసిసి పెద్దలతోటి ఆల్రెడీ టచ్ లో ఉన్నట్టుగా వస్తున్న నేపథ్యంలో మాత్రం వీటిని కొంత ఆపినట్టుంది. మునుగోడు నుంచి వచ్చే అవకాశాలే ఎక్కువ, 90% అయితే మునుగోడు నుంచి పోటీ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇక మిగతా చోట్ల కూడా ఏవైతే డబుల్ అదేవిధంగా త్రిబుల్ పర్సన్స్ బాగా పోటీ పడుతున్నారో వాటికి కూడా క్లారిటీ ఇచ్చి ఆ సర్వేల ప్రకారం ఆర్థిక సామాజిక అంశాలను దృష్టిలో పెట్టుకొని ఫైనల్ లిస్ట్ విడుదల చేయడానికి మాత్రం తొందరలోనే వాళ్ళు పీసీసీ వాళ్ళు నిర్ణయం తీసుకునేటట్టు కనిపిస్తా ఉంది. దాంట్లో భాగంగానే ఇలా చేరే వాళ్ళ సంఖ్య ఇంకా ఎవరైనా చేరుతారా, ఇప్పుడు రాజగోపాల్ రెడ్డితో పాటు ఇంకా కీలక నేతలు ఎవరైనా బీజేపీ నుంచి వస్తారనే దానికి సంబంధించి మాత్రం ఈ 2-3 నెలల్లో, ఈ 2-3 రోజులలో కొంత స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఆ 7వ తారీఖు జాయిన్ అవుతా అని చెప్తున్నారు కాబట్టి 7వ తారీఖు లోపు ఇంకా బీజేపీ నుంచి కీలక నేతలు ఎవరైనా వస్తారా, లేకపోతే ఓన్లీ రాజగోపాల్ రెడ్డి మాత్రమే వెళ్తారా అనేది మాత్రం వేచి చూడాల్సిందే. ఈ నిర్ణయాల తర్వాత అంటే వివిధ పార్టీల నుంచి వస్తున్న నిర్ణయాల తర్వాత ఇదంతా క్లారిటీ వచ్చిన తర్వాతనే సెకండ్ లిస్ట్ విడుదల చేసే అవకాశాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి.
Right, thank you Hariprasad.